తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున జరగబోయే నలభై ఎనిమిదవ వార్షికోత్సవ సభకు సంబంధించిన కరపత్రాన్ని అంబేద్కర్ విగ్రహ ప్రాంగణంలో కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు చిట్యాల బాబు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం అంబేద్కర్ యువజన సంఘాలు గ్రామ గ్రామాన ఉన్నాయి కాబట్టి జిల్లా సంఘానికి అనుబంధంగా ఉండవలెను. అనుబంధ పత్రం లేని వారు రాష్ట్ర మరియు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో తీసుకోగలరు. మరియు మండలాల అధ్యక్ష కార్యదర్శులు, గ్రామ అధ్యక్ష కార్యదర్శులు, కమిటీలు, గతంలో ఉన్న కమిటీలు పునర్నిర్మించుకోవటానికి జిల్లా అధ్యక్షులను కలిసి సంఘమును ముందుకు తీసుకుపోవటానికి జిల్లా అధ్యక్షులు చిట్యాల బాబు గారిని కలవగలరు అని తెలిపారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ, ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరగబోయే సభకు వరంగల్ జిల్లా గ్రామ అధ్యక్ష కార్యదర్శులు, మండల అధ్యక్ష కార్యదర్శులు, భూపాలపల్లి జయశంకర్ జిల్లాలోని గ్రామ అధ్యక్ష కార్యదర్శులు, మహబూబాబాద్ జిల్లా గ్రామ మండల అధ్యక్ష కార్యదర్శులు, ములుగు జిల్లాలోని గ్రామ శాఖ మండల శాఖ అధ్యక్ష కార్యదర్శులు, జనగామ జిల్లాలోని గ్రామ మరియు మండల కమిటీల అధ్యక్ష కార్యదర్శులు ఈ సమావేశానికి తప్పక హాజరు కావాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు ఏనుట్ల రవీందర్, ప్రధాన కార్యదర్శి బంగారు బాబు, జిల్లా ఉపాధ్యక్షులు సింగారపు ఐలయ్య, కోశాధికారి మంత్రి చాణక్య, జిల్లా సంయుక్త కార్యదర్శి బునపాకల రాజయ్య, జిల్లా సలహాదారు సతీష్ తదితరులు పాల్గొన్నారు.